ఉద్యమానికి వారి యొక్క మద్దతును, కార్యాచరణను తెలపాల్సింది.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఓకే, ఈరోజు ఆదివాసీ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ సమస్యల మీద ఈరోజు ఈ రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం అధ్యక్షత వహించినటువంటి అన్నయ్య గారు శేషచంద్రన్న గారికి, అలాగే వివిధ ఉద్యోగ సంఘాల నుండి వచ్చినటువంటి వాళ్ళకి, అలాగే ప్రజా సంఘాల నుండి వచ్చినటువంటి నాయకులకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ బృందం అవుట్సోర్సింగ్ నుండి కాంట్రాక్ట్కి ప్రమోట్ చేయమని డిమాండ్ చేస్తున్నటువంటి ఉపాధ్యాయులకి వీళ్ళందరికీ కూడా పేరు పేరున నా తరపున, నా ఆదివాసీ ట్రస్ట్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యాచరణ చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రధాన ఉపాధ్యాయులు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇది ఇక్కడే కాదు, యావత్ భారతదేశమే కాదు, యావత్ ప్రపంచ దేశంలో కూడా ఉపాధ్యాయులు ఒక బాధని అందరూ అర్థం చేసుకునే పరిస్థితి కావాలి. ఈరోజు దాదాపు నలభై ఒక్క రోజు నిరాహార దీక్ష చేసే పరిస్థితిలో మనం చూసాం. మనమంతా కూడా ఏజెన్సీ అన్ని మూలల్లో చూసాం. దాంతో భాగంగా నేను కూడా ఇరవై ఒకటో దినంలో ఆ ఒక టెంట్ కింద కూర్చొని నిరాహార దీక్ష చేసే బాధ్యత కూడా నేను చేశాను. దాంతో భాగంగా ఉపాధ్యాయులు అనేది ఈ దేశానికే కాదు, ఈ ప్రపంచానికే ఆదర్శవంతమైనటువంటి ముఖ్య పాత్ర. ఎందుకంటే ఉపాధ్యాయులు లేదే ఈరోజు దేశాన్ని పాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి అయినా, రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అయినా, ఈవెన్ ఎవరైనా కూడా ఒక ఉన్నత స్థాయిలో పోవాలంటే ఉపాధ్యాయుల పాత్ర చాలా ప్రాముఖ్యమైన విషయం. ఉపాధ్యాయులు లేకపోతే చీకటి సామ్రాజ్యంలో ఉండే పరిస్థితి. అందుకాబట్టి ఆ ఉపాధ్యాయులకి ఈరోజు నిజంగా కష్టకాలం వచ్చే పరిస్థితి. మన భారతదేశంలో కాకుండా మన రాష్ట్రంలో చూస్తే నూట యాభై తొమ్మిది మంది నూట నూట యాభై తొమ్మిది ఉపాధ్యాయులు అంటే గురుకుల పాఠశాల ఉంటే, కేవలం ముప్పై రెండు పాఠశాలలు మన ఏజెన్సీ ప్రాంతాల్లో ఉంటే, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏ మాదిరిగా ఉంటుందంటే పూర్తిగా ముప్పై రెండు పాఠశాలల్లో పూర్తిగా అవుట్ సోర్సింగ్ ఇస్తూ కాంట్రాక్ట్ చేసే పరిస్థితి తీసుకొచ్చింది. మిగతా బీసీ వెల్ఫేర్ కానీ ఎస్సీ వెల్ఫేర్ కానీ చూస్తే ఎక్కడ కూడా అవుట్ సోర్సింగ్ అనే పదం లేదు. అంటే ఇక్కడ పూర్తిగా ప్రభుత్వాలు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే, పూర్తిగా ఆదివాసులు అంటే వెనుకబడి కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి వీరికి ప్రత్యేకమైనటువంటి చట్టాలు, శాసనాలు, ఆర్టికల్స్ ఉన్నప్పటికీ కూడా పూర్తిగా సంపూర్ణమైనటువంటి మద్దతు మనకి లేదు. అందుకాబట్టి అంటే ప్రభుత్వానికి హెచ్చరించే పరిస్థితి కాదు, కానీ విన్నవించే పరిస్థితి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి వారికి, అలాగే గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వారికి కూడా మా ఆదివాసీ ట్రస్ట్ తరఫున, అలాగే ఉద్యోగ సంస్థ సంఘం తరఫున మా ఆదివాసులు జరిగినటువంటి అన్యాయాన్ని పూర్తిగా డిమాండ్ అనుకోండి, లేదనుకుంటే హెచ్చరిక అనుకోండి, కానీ ఉపాధ్యాయులకి ఇలాంటి దాదాపు పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుండి సుదీర్ఘంగా విద్య చెప్పేటటువంటి ఉపాధ్యాయులకి అవుట్సోర్సింగ్ లేనటువంటి గురుకుల పాఠశాలల్లో మా ఏజెన్సీలో గురుకుల పాఠశాలల్ని అవుట్సోర్సింగ్గా పెట్టి వీళ్ళకి విద్య అందించే పరిస్థితి చేయడం చాలా దురదృష్టకరం, బాధాకరమైన విషయం. అందుకాబట్టి ప్రభుత్వాలకి మీరు ముఖ్యమంత్రి వర్యులు, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వర్యులు వీళ్ళందరూ కూడా అర్థం చేసుకొని ఉపాధ్యాయులు అవుట్సోర్సింగ్ నుండి కాంట్రాక్ట్ బేసిస్ తీసే పరిస్థితి కావాలి. అందుకాబట్టి ఈ ఒక్క దాదాపు నలభై రోజుల పాటు చేస్తున్నా కూడా ఎక్కడికి కూడా ప్రభుత్వాలు నిమ్మకు నీరెట్టినట్టు ఉండే పరిస్థితి. అందుకాబట్టి మేము పూర్తిగా అన్ని సంఘాల నుండి మేము ఏర్పాటు చేసుకున్నటువంటి పాత్ర ఏంటంటే పూర్తిగా రెండే రెండు ఉంటుంది. ఏదైనా కూడా ప్రత్యామ్నాయంగా చూపించే పరిస్థితి ఉండాలనుకున్నప్పుడు కంప్లీట్గా మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే రెండు రంగాలలో ఉండే పరిస్థితి ఉంటుంది. ప్రజాస్వామ్యబద్ధంగా, ఎందుకంటే ఇండియన్ కాన్స్టిట్యూన్సీలో కానీ ఇండియన్ డెమోక్రసీలో కానీ ప్రతి సభ్యుడు ఉండే పరిస్థితి. భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై రెండు కోట్ల జనాభా ఉన్నటువంటిది భారత రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా సంపూర్ణమైనటువంటి హక్కులు ఉండే పరిస్థితి ఉన్నప్పుడు భాగంగా ఏదైనా కూడా ఒక జీవో ఇస్తూ వాళ్ళకి అవుట్సోర్సింగ్ ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితికి వచ్చినప్పుడు అది కొంతకాలం మనకు మాత్రమే కాంట్రాక్ట్ బేస్లో కానీ రెగ్యులర్ బేస్లో కానీ వెళ్ళే పరిస్థితి కావాలి. కానీ అలా కాకుండా దాదాపు పదిహేను సంవత్సరాలు చేస్తూ వాళ్ళ జీతాలు కేవలం తొమ్మిది వేల ఐదు వందలు పదివేల రూపాయలు ఇచ్చే పరిస్థితి చేస్తే అది కుటుంబాన్ని జీవన ఆధారానికి ఉండే పరిస్థితి లేదు. అలాగే అవుట్సోర్సింగ్ అనేది అది తాత్కాలికమైనటువంటి ఒక ఒక పోస్టింగ్గా భావిస్తాం. అందుకాబట్టి మా ఆదివాసీ బిడ్డ ఉపాధ్యాయులందరికీ కూడా అవుట్సోర్సింగ్ నుండి కాంట్రాక్ట్ బేసిక్కి వెళ్ళే పరిస్థితి కావాలి. దానికి ప్రభుత్వాలు కంపల్సరీగా దాన్ని తక్షణమే నిర్ణయం తీసుకొని అది సంపూర్ణమైనటువంటి కాంట్రాక్ట్ నుండి అవుట్సోర్సింగ్ సారీ అవుట్సోర్సింగ్ నుండి కాంట్రాక్ట్కి చేసే బాధ్యత చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ, అంతేకాకుండా ఇక్కడ రెండు వర్గాలని ఉండే పరిస్థితి ఉంటుంది. మనిషికి ఎప్పుడు కూడా ఎంతవరకు ప్రభుత్వాలకు విన్నవిస్తామంటే కొంతవరకు మాత్రమే విన్నవిస్తారు. ఎవరికైనా కూడా ఓపిక అనేది కొంతవరకే ఉంటుంది. ఎందుకంటే మనం అంతా కూడా ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రతి వ్యక్తికి రైట్స్ ఉంటుంది. దానిలో భాగంగా మేము దాదాపు పదిహేను సంవత్సరాల పాటు ఉద్యోగాలు చేస్తూ నలభై ఒక్క రోజుల పాటు దాదాపు అన్ని ప్రాంతాల ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా నిరాహార దీక్షలు చేసినా కూడా ఏ ప్రభుత్వ నాయకుడు కానీ ఏ ప్రభుత్వ అధికారి కానీ పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు నాకు ఇది అవసరం లేదు అనే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి మేము రెండే చేయాలనుకున్నాం. మొత్తం మా యొక్క ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అన్ని సంఘాల ద్వారా ఆదివాసీ సంఘాల ద్వారా రెండే రెండు చేయాలనుకున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా మీ అందరికీ కూడా చీఫ్ సెక్రటరీ కానీ ఈవెన్ మినిస్టర్ కానీ ఈవెన్ సీఎంకి కానీ అందరికీ కూడా అర్జీలు ఇచ్చే కార్యక్రమాలు చేస్తూ ఆల్రెడీ పోరాట భాగంలో కూడా ప్రధాన పాత్ర కాబట్టి పోరాటం చేసే బాధ్యత కూడా మాకు ఉంది. కాబట్టి పోరాటం కూడా నడిపించే బాధ్యత తీసుకున్నాం. దాదాపు రెండు మూడు తేదీల్లో మేమంతా కూడా నిర్ణయించుకొని ఈ ఒక్క పోరాటంలో చేసే భాగం కూడా మేము చూస్తున్నాం. అందుకబట్టి మా తరపున ట్రస్ట్ తరపున దాదాపు రెండు లక్షల ముప్పై వేలు మంది ఉన్నాం. మీకు ఏ సపోర్ట్ కావాలన్నా కూడా ఆ రోజు చెప్పాను. దాదాపు మీరు రెండో తేదీకి మూడో తేదీకి పెడితే రెండు లక్షల ముప్పై వేల మందిని మూడు రాష్ట్రాలకు ఉంది మాకు ట్రస్ట్. ఈ మూడు రాష్ట్రాల్లో రెండు లక్షల ముప్పై వేలు కావాలనుకుంటే నేను దింపుతా. పూర్తిగా ఫైనాన్షియల్గా కూడా మీకు సపోర్ట్ కావాలన్నా కూడా ఫైనాన్షియల్ కూడా సపోర్ట్ చేస్తాను ట్రస్ట్. ఎందుకంటే ఫైనాన్షియల్గా కానీ ప్రజాబలం కానీ పూర్తిగా ఏ ఐటీడీఏలో అయినా కూడా లేదనుకోండి కలెక్టర్ ఆఫీస్లో అయినా కూడా ధర్నాకైనా దేనికైనా వెనకాడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆదివాసీ బిడ్డకి ప్రత్యేకమైన హక్కులు చట్టాలు రాజ్యాంగంలోనూ కల్పించింది. మనందరికీ కూడా తెలుసు, చదువుకోవాలి. ఎందుకంటే మనం చదువుతున్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం, కానీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ తెలిసే పరిస్థితి లేదు, డెమోక్రసీ కూడా తెలిసే పరిస్థితి లేదు మనం అంతా కూడా. అందుకబట్టి ఇందాక రాజనాథ్ అన్నయ్య చెప్పినట్టు ఆ రెండు తెలిసే పరిస్థితి కావాలి. కేవలం చదువుకోవడం ఉద్యోగాలు చేయడం కోసమే కాదు, మనం పూర్తిగా మనము భావితరాలకి మనం ఆదర్శవంతంగా ఉండాలనుకున్నప్పుడు కంప్లీట్గా మనం నిజంగా భారత రాజ్యాంగం కల్పించినటువంటి చట్టాలు కానీ హక్కులు కానీ ప్రజాస్వామ్యం తెలుసుకునే విలువలు కానీ ప్రతిదీ ఇంప్లిమెంటేషన్ చేసే పరిస్థితి కావాలి. అప్పుడే భావితరాలకి కూడా మనం అందించగలుగుతాం. కాబట్టి ప్రతి సభ్యుడు కూడా మనం ఆ కార్యక్రమం చేయగలగాలి. అందులో భాగంగా మనమంతా కూడా ఈ ట్రస్ట్ ద్వారా మేము చేసేటటువంటి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకబట్టి మొన్న కూడా మీకు చెప్పాం, ఈ ట్రస్ట్లో భాగంగా కాకుండా మీకు మేము హెల్ప్గా ఉండడానికి కోసం రెండు మూడో తేదీలకి రెండు మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నాం, అందరు ఆదివాసులు అన్ని ప్రాంతాలకు ఉన్నాం. అందుకబట్టి మీకు రెండు లక్షల ముప్పై వేల మంది ఒకవేళ అవసరం పడతారు అనుకుంటే పూర్తిగా నేను తీసుకువస్తాను. దాంతోపాటు మీకు ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ కావాలనుకుంటే ఫైనాన్షియల్ కూడా సపోర్ట్ చేస్తాం ట్రస్ట్ ద్వారా. ఎందుకంటే పూర్తిగా ఆదివాసీ జాతి కోసమే పోరాటం చేసేటటువంటి ట్రస్ట్ కాబట్టి కంప్లీట్గా మీకు ఏ ఈ విషయమే కాదు ఏ విషయంలోనే కూడా ప్రజలకు మద్దతుగా ఉంటాం ఎల్లకాలంగా. ఎందుకంటే మనిషి మనం పోరాటం చేస్తే కానీ ఏది సాధించలేం, పోరాటంతో చేస్తేనే ఈ దేశం కానీ చూస్తున్నాం. సాక్షాత్తుగా మనం ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్లో చూస్తే నిజంగా తెలంగాణ ఉద్యమాలు కూడా ఆ రాష్ట్రం సాధించడానికి ప్రధాన కారణం ఏంటంటే ఉద్యమాలే. ఉద్యమాలు లేకపోతే ఏది కూడా సాధించలేం. ఎందుకంటే మనకి స్పెసిఫిక్గా మనకి భారత రాజ్యాంగంలో చూసినా కూడా డెమోక్రసీలో చూసినా కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మనం అంతా కూడా. ఎందుకంటే మనకి ఆదివాసీ అంటే వన్ బై సెవెంటీ ప్రాంతంలో రాజ్యాంగం ఫిఫ్త్ షెడ్యూల్ చేర్చినప్పుడు మనకి ప్రత్యేకమైనటువంటి వెసులుబాటు హక్కులు కల్పించినప్పుడు మన చట్టాల ప్రత్యేకమైన జీవోలు ఉన్నప్పుడు మనం అందరూ కూడా భారత రాష్ట్రపతి ఆధీనంలో ఉన్నటువంటి మనం, రాష్ట్రాల్లో తెలిస్తే గవర్నర్ ఆధీనంలో ఉన్నటువంటి మనం, మనకి ప్రత్యేకమైనటువంటి నియమ నిబంధనలు కలిగినటువంటి మనం మనం అందరూ తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం పోరాటం చేయడానికి కూడా సులువుగా ఉండే పరిస్థితి. అందుకబట్టి నా సూచనల సలహాలు అంటే ఏంటంటే ఈ ఇదే రౌండ్ టేబుల్ సమావేశానికి పెద్దలకు కూడా నా విన్నపం ఏంటంటే పూర్తిగా మనం గవర్నర్ కూడా ఇచ్చే పరిస్థితి కావాలి సార్. ఎందుకంటే ఒక ఆదివాసీ బిడ్డకి ఏదే జియో నెంబర్ సెవెన్ అని కాదు, జియో నెంబర్ ఎయిటీన్ ప్రకారం కూడా మనకి ఏది అన్యాయం జరిగినప్పుడు ఉద్యోగ భద్రత విషయంలో కానీ మన ప్రొటెక్ట్ విషయంలో కానీ ఎవ్రీథింగ్ ఏ విషయంలో కూడా గవర్నర్ అనేది ప్రధానమైన పాత్ర కాబట్టి గవర్నర్ని కూడా ఇచ్చే కార్యక్రమం చేయాలని చీఫ్ సెక్రటరీ కానీ గవర్నర్ కానీ అలాగే ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, ట్రైబల్ మినిస్టర్ కానీ కంప్లీట్గా చేయాలి. ఇంకో విషయం, ఇలా చేస్తూ మనం ఉద్యమాల పాట కూడా గట్టిగా పోరాటం చేస్తే కంప్లీట్గా కూడా ఈ సమస్య పరిష్కారం అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎప్పుడు కూడా వెనకాడకూడదు. ఇప్పుడే చూస్తున్నాం మన ఒక యూనిటీ ఏ మాదిరిగా ఉందో, ఇప్పుడు దాకా కూడా నాయకులు ఉండే పరిస్థితి చూస్తాం. కేవలం చివరి దాకా పోరాటం చేయాలి, అప్పుడే మనం ఉద్యమాలకు ముందుకు పోతాం తప్ప ఏదో మైక్ ఇచ్చారు కదా అని మాట్లాడిపోయే పరిస్థితి చేస్తే ముందుకు పోయే పరిస్థితి చేయలేము మనమంతా కూడా. ఈరోజు నేను ఈ మూడు సంవత్సరాల పాటు కాలం పాటు రెండు లక్షల ముప్పై వేలు మూడు రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి చూస్తే దీని వెనుక ఎంత కష్టంలో చూసుకోవాలి. అందుకబట్టి ఏ ఉద్యమాలు చేయాలన్నా ఏ పోరాటం చేయాలన్నా కూడా ఒక్కడితో సాధ్యం కాదు. మనమందరం కూడా ఉద్యమించినప్పుడు మాత్రమే సాధ్యమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీకోసం మీ నిజంగా అవుట్సోర్సింగ్ నుండి కాంటాక్ట్ చేసేంతవరకు ప్రతిరోజు దీక్షలు చేయమన్నా కూడా చేస్తాం. కానీ ఒక సిస్టమేటిక్గా ప్రణాళికబద్ధంగా చేయాలి. ఎందుకంటే ఒక జియో ఇచ్చిన తర్వాత ఒక ఇంప్లిమెంటేషన్, ఒక జాబ్ ఇంప్లిమెంటేషన్ అవుట్సోర్సింగ్ ఇచ్చిన తర్వాత కాంట్రాక్ట్ చేసే పరిస్థితి కావాలి. దాంతో భాగంగా ఫైనాన్షియల్ మ్యాటర్గా చూస్తే తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు ఇచ్చే పరిస్థితి చేస్తే అది చట్టబద్ధంగా కూడా కాదు. కాబట్టి దాన్ని కూడా కంప్లీట్గా గవర్నమెంట్ స్పందిస్తుంది. ముఖ్యమంత్రి అయినా ఉప ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కూడా దీన్ని కంప్లీట్గా మనకి నెమరేసుకునే పరిస్థితి చేస్తుంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదని కూడా నేను చెప్తాను ఈ విషయంలో అయితే. ఎందుకు లేదు అంటే ఒక జియో ఇచ్చి ఇంప్లిమెంటేషన్ చేసినప్పుడు ఒక అవుట్సోర్సింగ్ అనేది ఎక్కడ కూడా గురుకుల పాఠశాలలో పూర్తిగా వెరిఫై చేశాను. మొన్న కూడా ఎక్కడైతే గురుకుల పాఠశాల ప్రిన్సిపల్స్ ఉన్నారో చీఫ్ సెక్రటరీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కూడా నేను ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా ఎక్కడ కూడా రాష్ట్రంలో నూట యాభై తొమ్మిది పాఠశాలలు ఉంటే ఎక్కడ కూడా అవుట్సోర్సింగ్ అనే పదం లేదు. బీసీ సెక్టర్లో కానీ ఎస్సీ సెక్టర్లో కానీ ఎక్కడ కూడా లేదు. ఓన్లీ మన ట్రైబల్ ముప్పై రెండు పాఠశాలలు ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే మనకి అవుట్ సోర్సింగ్ అనేది ఇచ్చారు. అవుట్ సోర్సింగ్ అనేది తాత్కాలికమైనటువంటి జియో నెంబర్ సెవెన్ ద్వారా మీకు ఏదైతే పొందుపరిచారో ఆ తాత్కాలికం ఇదంతా కూడా ఎవరైనా కూడా రెగ్యులర్ టీచర్ వస్తే తీసే పరిస్థితి, అంతంతా మాత్రం ఉండే పరిస్థితి. అందుకాబట్టి పూర్తిగా దీనికి పోరాటం చేద్దాం. పోరాటం వెనక మేము ఉంటాం. అలాగే ప్రజా సంఘాలు ఉంది, ఉద్యమ సంఘాలు ఉంది, ఉపాధ్యాయ సంఘాలు ఉంది, జేఏసీ సంఘాలు ఉన్నాయి. మనం అందరికీ కూడా ఏకమై ఇక్కడ ఏకతాటి మీద పోయే పరిస్థితి చేయాలి మనమంతా కూడా. ఇదే ఉద్యమం కాదు, ఏ ఉద్యమంకైనా ముందుకు పోవాలి. మనం పోరాటం చేస్తే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలో తప్ప. మా అంటే అరెస్ట్ చేస్తారు, అంతకన్నా చేసేది ఏమీ లేదు. అందుకబట్టి మీరందరికీ కూడా రెండే రెండు మార్గాలు, ప్రజాస్వామ్యబద్ధంగా పోదాం, అందరికీ అధికారులకు ఇద్దాం. ఎట్ the same time పోరాటం అనేది రెండో తేదీకో మూడో తేదీకో మీరు ఫిక్స్ చేస్తే దానికి కూడా మా ట్రస్ట్ తరపున రెండు లక్షల ముప్పై వేల మంది మీరు దింపమని కూడా దింపుతాను. అంతేకాకుండా ఇదే విషయాలు కాదు, ప్రతి విషయంలో కూడా మనం జీవో నెంబర్, ఎందుకంటే ఉపాధ్యాయులు చాలా ప్రధానమైన పాత్ర. ఉపాధ్యాయుల కోసం ఈవెన్ ఏ సీఎం కాదు, ప్రధానమంత్రి కాదు, ఎవరైనా కూడా అది చాలా వృత్తి ధర్మంలోని ప్రధానమైన పాత్ర. కాబట్టి దాన్ని కంపల్సరిగా కూడా నేను అనుకుంటున్నాను ముఖ్యమంత్రి గారు కూడా కంప్లీట్గా దాన్ని మంచిగా చేసే కార్యక్రమం చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. దాంతోపాటు అన్నికన్నా ముఖ్యం, మన ఏజెన్సీ ప్రాంతాల్లో చూస్తే మనం పూర్తిగా తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే చట్టాలు కానీ శాసనాలు కానీ చేసేది ఎవరు అంటే ఉపాధ్యాయ సంఘాలు ఉన్నా, లేకపోతే ఇంకో ఇంకో సంఘాలు ఉన్నా, లేకపోతే అధికారులు ఉన్నా కూడా అది అంతంత మాత్రం ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చట్టాలు శాసనాలు చేసేది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా చేసేది, ఆ చట్టాలు చేసేది వారు, చట్టాలు ఇంప్లిమెంట్ చేసేది ఉపయోగించుకునేది మనం. దాన్ని వాళ్ళు కూడా దీన్ని ఏదైతే జీవో నెంబర్ సెవెన్ హెచ్ఎంకి ఇంప్లిమెంట్ చేసి చేసి అవుట్సోర్సింగ్ ఇచ్చారో దాన్ని కూడా కాంట్రాక్ట్ చేసే బాధ్యత కూడా ఆ ఒక చట్ట శాసనసభలు ఉన్నాయి కాబట్టి కంప్లీట్గా చేస్తారని కూడా మనస్ఫూర్తి కోరుతూ, దాంతోపాటు మన నాయకులు ఎవరైతే ఉన్నారో మనం ఓట్లేసి గెలిపించినటువంటి నాయకులు, మన పాడేరు కాన్స్టిట్యున్సీలో చూస్తే రెండు లక్షల ముప్పై వేల మంది ఉన్నటువంటి ఈ పాడేరు కాన్స్టిట్యున్సీ ఓటర్లు ఉన్న మనమంతా కూడా మనం ఒక ఎంపీకి ఎమ్మెల్యే గెలిపించాం. గెలిపించిన తర్వాత చట్టసభల్లో కానీ లేకపోతే ప్రతి ప్రజా సమస్యలో కానీ వారు పోరాటం చేయాలి, అది నాయకుడు ఒక లక్ష్యం. కానీ ఈరోజు చూస్తే మనమంతా కూడా ఏదైతే జేఏ సంఘాలని, లేకపోతే మలాంటి ట్రస్టులని, లేకపోతే ఉద్యోగ సంఘాలని వాళ్ళు చేసే పని కాదు ఇదంతా కూడా. చేసేది ఎవరంటే మనమంతా కూడా నిజంగా ఒక్కసారి మీరు చూసుకోవాలి. ఇదంతా కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వాళ్ళ బాధ్యత ఏంటి, వాళ్ళ ధర్మం ఏంటి, కష్టాల్లో పోయినప్పుడు మన తండ్రి ఎవడు అంటే నాయకుడు, అది గుర్తుపెట్టుకోవాలి మీరంతా కూడా. ప్రశ్నించే గొంతు ప్రతి సభ్యుడికి కావాలి, ప్రతి వ్యక్తి కూడా గొంతెత్తి మాట్లాడే పరిస్థితి కావాలి, చైతన్యవంతుడిగా మారాలి మన ఆదివాసీ బిడ్డ. అలా మారినప్పుడు మాత్రమే మనం ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. కానీ ఎవరికి ఎవరి స్వార్థం కోసం ఆలోచిస్తే ముందుకు పోయే పరిస్థితి ఉండదు ఇవన్నీ కూడా. అందుకాబట్టి దయచేసి ఆదివాసీ సోదరి సోదరులారా, మనమంతా కూడా ఏదో ఈ ఉద్యోగం కోసమే కాకుండా రేపటి భావితరాలకు కూడా మంచి బాటలో నడపాలి అనుకున్నప్పుడు కంపల్సరీ కూడా మనమంతా కూడా రాజ్యాంగం కోసం చదవాలి, డెమోక్రసీ కోసం తెలుసుకోవాలి. తెలుసుకొని మనమంతా కూడా మన ఒక ఉద్యమాలు ముందుకు నడిపించే పరిస్థితి చేయాలి. అందుకాబట్టి మేము మీకోసం పూర్తిగా సంపూర్ణ మద్దతు ఇవ్వడమే కాకుండా పూర్తిగా మీకు అవుట్ సోర్సింగ్ నుండి కాంటాక్ట్ చేసేంత వరకు కూడా ఏ ప్రయత్నాలు చేయమని కూడా ఆ ప్రయత్నాలు చేసే పరిస్థితి చేస్తాం మేము పూర్తిగా. ఎందుకంటే మన ఆదివాసీ బిడ్డ అంటే నీతికి, నిజాయితీకి, సాంప్రదాయానికి మారుపేరు. మనం ఒక మాట ఇస్తే వెనక్కి తగ్గే పరిస్థితి ఉండకూడదు. ఏదో అంతంత మాత్రం లాగా మనం రాజకీయ నాయకుడు కాదు, చెప్పేసి మారే పరిస్థితి కాదు, మనం సేవకులం మనమంతా కూడా. అందుకాబట్టి నాయకుడు అంటే చివరి దాకా ఉండాలి, పోరాటం చేసిన దాకా ఉండాలి. ఏమి మన పీకలు కోసేసారు ఎవరు కూడా, పోలీస్ స్టేషన్ పోతే పీకలు కోసేసారు, కలెక్టర్ ఆఫీస్ పోతే పీకలు కోసేసారు, ఎవరి పీకలు కోసే పరిస్థితి చేయరు. మా అంటే వాళ్ళు మనకి ఎగస్ట్రా చేస్తే అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తే ఏమవుతుంది అది? అందుకాబట్టి ఇండియన్ పినల్ కోడ్ మాదిరిగా ప్రతి విషయం కూడా తెలుసుకునే పరిస్థితి కావాలి. ఓకే సార్, ఆల్రెడీ నా ఒక కార్యాచరణ గవర్నర్ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్. అలాగే మీరు పెద్దలు ఏదైతే నిర్ణయిస్తారో దాని పరంగా మేము కూడా పూర్తిగా మద్దతు ఇస్తాం. ఇదే కాదు, ఏ విషయానికైనా కూడా ట్రస్టీకి పిలవండి, పూర్తిగా మేము ఫైనాన్షియల్ కానీ అలాగే ప్రజాపరంగా కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తాం కూడా మీకు కోరుతున్నాను అందరికీ కూడా. ఓకే సార్, ఈ ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి రౌండ్ షేప్ సంబంధించినటువంటి అధ్యక్షుల వారికి ప్రత్యేక విధంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తూ జై ఆదివాసీ.
ఓకే.